నాకు బిడ్డ పుడితే నిర్మల అని పేరు పెట్టుకుంటా అత్తయ్య.
వద్దు తల్లి, నా పేరు ఒక అక్షరం కలవద్దు.
రాజు నాకు ఇప్పుడు పెళ్లి చేయకపోతే సముద్రంలో దూకి చనిపోతాను నేను. సరే.
సముద్రం ఎందుకు తీరా? మా ఇంటి పక్కన బాగా గుండు బావి ఉంది, నిండు ఉంది నీళ్ళు తీరనుకుంటారా? అంత దూరం ఎందుకు? 20 సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రుల కన్నా 6 నెలల పరిచయం అయిన వ్యక్తి గొప్ప అయిందా నీకు? మంచి అమ్మాయిని చూసి తల్లిదండ్రులు చెప్పింది చేసుకుంటే రేపు లైఫ్ మీకు కూడా ఉంటుంది. నిజం మార్చింది, ఎంత షాక్ అయిపించిందా నేను.
అయ్యో, ఏడ్చేస్తున్నావేంటమ్మా?
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
నందు తిరిగాడు, మరి నీవెందుకు తిరిగినావు?
నేను తిరిగినా, నేను లవ్ చేసిన అంటే తిరిగినా, చెప్పిండు మా అమ్మ తర్వాత అమ్మవి నువ్వు, నేను నిన్ను వదులుకోను అని చెప్పేసి చెప్పిండు అత్తయ్య.
మగవాడు 100 మాటలు చెప్తాడు, నువ్వు ఎట్లా నమ్మినావు నువ్వు?
నందు మంచిగా చెప్తాడు, నందు ఏందో నాకు తెలుసు కదా అత్తయ్య.
నందని తెలుసు, నందు నా కొడుకు నాకు మంచోడు అని తెలుసు. నువ్వు ఎవరు అడ్డమైన నన్ను తెచ్చి నా కోడలు అంటే నేను అంగీకరించను కదా.
నువ్వు చేసినా చేయకపోయినా ఇప్పుడు మేము పెళ్ళి చేసుకొని వస్తున్నాం ఇంటికి.
అంత లేదు, గేట్ కాదు అసలు బస్సు గేటు కూడా, బస్సు కూడా ఎక్కరు.
ఇగో మీ కొడుకు ఇష్టం, మాట్లాడుకో అత్తయ్య.
సంబంధం లేదు. అత్తయ్య అనకమ్మ తల్లి, అత్తయ్య అనకు, అత్తయ్య అననీకి అర్హతలు చాలా కావాలి. ఇక
అత్తయ్య అనే అంట అత్తయ్య.
అత్తయ్య ఆ పదాలు కూడా దాని గురించి తెలుసుకో కొంచెం. డిగ్రీ చదువుకున్నావు, నేను 10th pass అయినా. డిగ్రీకి నీకు ఏం నాలెడ్జ్ ఉందో ఏమో, నీకు కూడా మీ అమ్మ నాన్న వాళ్ళు ఎంతో ఆశ పెట్టుకుంటారు, నా బిడ్డ పెళ్ళి మంచి సంబంధం చూడాలి, ఇల్లు ఉండాలి, సంపాదించాలి, ఇంటి ముందర పెళ్ళి చేయాలి, కాళ్ళు కడగాలి, కన్యాదానం చేయాలని వాళ్ళకు కూడా ఎన్నో కోరికలు ఉంటాయి.
అత్తయ్య
అట్లా చేసి వస్తే వాళ్ళకు కూడా బాధనే కదా.
ఎవరు వద్దు అత్తయ్య, నాకు నందు ఉంటే ఆడ ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది మాకు.
అవతల మీ నాయన అమ్మను కూడా ఆలోచన చేయాలి కదమ్మా. నిన్ను ఇన్ని రోజులు పెంచి పెద్ద చేస్తారు.
నేను ఆల్రెడీ పెళ్ళి చేసుకున్నా అత్తయ్య.
పెళ్ళి చేసుకుంటే నేనేమి ఇంటికి రానియను అమ్మ, ఇంటికి ఏం రానియను. నన్ను మాత్రం అత్తయ్య అన్న, దయచేసి అత్తయ్య అని మాత్రం అనకు. నేను చూసిన అమ్మాయిని, వానికి నచ్చిన అమ్మాయిని నాకు ఇష్టం ఉండి ఇంటి ముందర పందిరి వేసి తాళి కట్టి 10 మందిలా పెళ్ళి చేస్తే అది నా కోడలు అవుతుంది. ఏనో తగులుకొచ్చుకొని అడ్డమైన ముండలను తోలుకొచ్చి నా కోడలు అంటే నేనే ఒప్పుకుంటా?
లాస్ట్కి కన్నీళ్ళు మిగిలి చెల్లిపోయిన బంగారం, చెల్లిపోయిన బంగారం.
పోయినా మేము పెళ్ళి చేసుకున్నాం అత్తయ్య వైజాగ్. మీరు రానియకపోతే వైజాగ్లో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటాం. రాజు
సరే, నువ్వు వైజాగ్లోనే ఉండు, ఎప్పటికీ నా కోడలు కావు. నువ్వు ఏదైనా ఉండవు, దానికి సంబంధం లేదు.
ఉన్నాడు. మీరా?
నువ్వు నా కోడలివే కాదు.
మళ్ళీ కూడా ఒక ఆడపిల్ల కదా నువ్వు.
ఎవరైనా పుడితే నువ్వే వస్తావు అత్తయ్య. మామయ్యని
ఎవ్వరు ఉంటే నేను రాను. నా గురించి నీకు తెలియదు కానీ, నీ గురించి నాకు తెలియదు కానీ, నేను చాలా మొండి. మంచిగా ఉంటే ప్రాణమైనా ఇస్తాను, మంచిగా లేకుంటే పక్కన పడి పొర్లాడుతున్నావు ఊకు కూడా చూడను నేను. అలాంటి మనిషిని నేను.
ఒక సంవత్సరం అయినాక మీరే వస్తారు అత్తయ్య. మామయ్య అక్షంతలు తీసుకొని రండి.
సంవత్సరం కాదమ్మా, 10 సంవత్సరాలైనా నేను రాను. కానీ నీ కూడా చాలా తప్పు, అలా చేయొద్దు. తల్లిదండ్రులని ఎప్పుడైనా ఎన్నో వాళ్ళు ఆశలు పెట్టుకుంటారు, ఇలా చేయడం తప్పు కాదు నీకు. 20 సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రుల కన్నా 6 నెలల్లో పరిచయం అయిన వ్యక్తి గొప్ప అయిందా నీకు? ఈ పనికిరాని ముండవాడికి, పనికిరాని ముండవాడికి సిగ్గు శరం లేదు వానికి.
Hello mummy.
ఏది మమ్మీ ఇంతకు తల్లిదండ్రులు పుట్టినావా?
కాదు.
ఇట్లా చేయడం తప్పు కాదు.
అడవిలో కాచే వెన్నెల అనుభవించేదెవ్వరు.
ఏమో మమ్మీ, నాకు ఎందుకో ఈ పిల్ల అంటే చాలా ఇష్టం మమ్మీ.
ఆ పిల్ల అంటే ఇష్టం, ఆ పిల్ల ఎందుకు ఇష్టం అవుతుందో మాకు తెలియకుండా నువ్వు ఎట్లా చేసుకుంటావు?
అరే ఆడోళ్ళ ప్రేమ ఓ నీటి
ఆ పిల్ల నా ప్రాణం మమ్మీ, నా గుండెకాయ.
నీ ప్రాణం అయితే మేము ప్రాణం కాదా?
మీరు ప్రాణమే కానీ ఆ పిల్ల కూడా నాకు ఎక్కువనే.
అదే ప్రాణం గీనం పక్కకెట్టు. మేము చూసిన పిల్లని చేసుకోవాలి, నీకు నచ్చడం లేదు. ఏనో తగులుకున్న పిల్లను నా భార్య అంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం?
సరే మమ్మీ, నేను ఆల్రెడీ ఆ పిల్ల ప్రెగ్నెన్సీ ఉంది ఇప్పుడు మళ్ళీ అట్లనే ఇంకా నేను ఏం చేయలేకపోయినా. ఇంకా మొత్తానికి అయితే పెళ్లి చేసుకున్నాం, వైజాగ్కి వచ్చేసినాం, ఇక్కడనే ఉంటాం ఇంకా.
ప్రెగ్నెంట్ ఉండని ఏది ఉన్నా నేనైతే నీకు భార్య కావచ్చు కానీ నాకు ఎప్పటికీ కోడలు కాలేదు అంతే.
అయిపోయింది అత్తయ్య ఆల్రెడీ.
అయిపోతే మీరు అక్కడనే ఉండండి అమ్మ, మేము ఇక్కడనే ఉంటాం. ఇంకా ఎవరు లేని ఎలా మా అత్తమామ లేని తల్లిదండ్రులు లేని జీవితం వేస్ట్.
కాదు మమ్మీ, ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంది కానీ నీకు కూడా మనవాడు వస్తాడు, మనవాడు మన
నాకు అట్లా అట్లా చేసుకున్న మనవడు మనవరాలు అవసరం లేదు నాకు. నాకు మంచిగా చూసి ఇంటి ముందర 10 మందిలా ఆకాశం అంత పందిరి వేసుకొని ఇంత మంచిగా చేసుకుంటా అది పెళ్ళి. కానీ ఏడంటే ఆడ బల్లకు కడతారు, తాళీలు తాళ్ళు కడతారు, అది కూడా పుస్తలు కావు.
ఒక నిమిషం మాట్లాడు.
నాకు బిడ్డ పుడితే నిర్మల అని పేరు పెట్టుకుంటా అత్తయ్య.
వద్దు తల్లి, నా పేరు ఒక అక్షరం కలవద్దు
నీ.
దయచేసి. నా పేరు కలవాలంటే ఎంత పవిత్రంగా ఉండాలి, తల్లిదండ్రులు ఉండాలి, అందరు ఉండాలి.
సరే,
అట్లా ఉంటే నాకు సంబంధం అవుతుంది.
నాకెవరు వద్దు, నాకు ఈ పిల్ల ఉంటే చాలు. ఇంకా ఈ పిల్ల నేను మంచిగా సంసారం చేసుకుంటాం, మంచిగా బతుకుతాం.
అవును లేదా జీవితంలో తల్లిదండ్రులు ఇల్లు తండ్రి అయినాక నీ కూడా నీ బిడ్డనో కొడుకో రేపు వాళ్ళు కూడా అట్లా లేచిపోతే ఆ బాధ అంటే ఏంటో నీకు అప్పుడు తెలుస్తుంది, నీకు తెలుస్తుంది, నీ భార్యకు తెలుస్తుంది.
తెలిసే తెలియదు.
ఇదే బాధ కొన్ని రోజులకు నీకు కూడా తెలుస్తుంది.
మీరు ఎట్లా ఒప్పుకుంటలేరు కాబట్టి ఇంక ఇట్లా పెళ్లి చేసుకుంటాం అని ఫిక్స్ అయినా. ఎట్లా నువ్వు?
అవును, మేము ఒప్పుకుంటున్నాము. మేము ఎందుకు ఒప్పుకుంటాము? ఎవరినో రోడ్డు పొడుతు దాన్ని చేసుకుంటా, నేను దానిలో చేసుకుంటా, దీనిలో చేసుకుంటా అంటే నాకు నచ్చలే అట్లా.
పెద్దోళ్ళు ఎవరు ఒప్పుకోరు అత్తయ్య, మీరన్నా పెద్ద మనుషులు వేసుకొని ఒప్పుకోవచ్చు కదా మాకు.
నేను ఒప్పుకోనమ్మా, నేను ఎట్లా ఒప్పుకుంటా చెప్పు? నేను చూసినా మాట్లాడాను సంబంధం చూసి ఒప్పుకోవడానికి.
కాళ్ళు మొక్కుతా అత్తయ్య, కొడుకు.
కాళ్ళు మొక్కకు తల్లి, ఇప్పటికే మాకు వద్దు. మంచిగా నా మాట విని ఇప్పటికైనా ఏం పెద్ద తప్పిపోయింది లేదు. మంచిగా మీ అమ్మ నాయన ఇంటికి పోయి మీ అమ్మ నాయన మాట విని మంచిగా ఉండిపో.
నేను
ప్రెగ్నెంట్ లేకుంటుంది, ఏది లేకుంటుంది. ఏదో మమ్మల్ని తల్లిదండ్రులను బెదిరిస్తే ప్రెగ్నెంట్ ఉందంటే సరేలేరా ఇంకా ప్రెగ్నెంట్ అయింది ఓకే అన్నా అని అనుకోకు. ప్రెగ్నెంట్ గిగ్నెంట్ ఏది ఉండదు.
నిజమైన ప్రేమకు చోటే లేదులే.
వస్తూనే దానికి సరిపోయిన మెడిసిన్ చెప్తా, మంచిగా మింగి మీ అమ్మోళ్ళ ఇంటికి పోయి మంచిగా మీ నాయన అమ్మ చేసిన పెళ్ళి చేసుకొని హ్యాపీగా ఉండి వాళ్ళకు కూడా ప్రశాంతంగా ఉంటారు తల్లిదండ్రులు కూడా.
లేదు అత్తయ్య, నేను పోను, నేను ప్రెగ్నెంట్ ఉన్నా ఇప్పుడు, నాకు నందు కావాలి, లేకపోతే చచ్చిపోతాను నేను ఇక్కడ.
ప్రేమించి తప్పేదో చేశానేమో గాని కళ్ళు మూస్తే కళ్ళ ముందు.
నన్ను కావాలంటే నువ్వు అక్కడనే ఉండండి అమ్మ, నేనైతే ఇంటికి రానియను.
నువ్వే రానిస్తావు అత్తయ్య.
నేను అస్సలు రానే, నేను అసలు గేటు కూడా దాటలే, నేను అసలు నా కొడుకు కూడా లేడు అనుకుంటాను నేను కూడా.
నా కోసం కొడుకుని ఎందుకు వద్దనుకుంటావు అత్తయ్య?
మళ్ళీ అంటే నీకు వాడు కావాలి కదా, మాకు వాడు కావాలి.
కావాలి కదా, నేను లెటర్ రాసి చచ్చిపోతా కావాలంటే.
రాస్తామ్మా లెటర్ రాస్తా, నేను డబల్ లెటర్ రాస్తాను నేను కూడా. నేను ఇస్తా. నాకు తెలుసు లెటర్ ఎట్లా రాయాలో తెలుసు, ఎట్లా చేయాలో నాకు తెలుసు.
మెయిన్ నీ పేరే రాసి చచ్చిపోతా అత్తయ్య నేను.
నా పేరు రాస్తే రాయమ్మా, నేను ఉండేది ఏంటో పట్టించుకోండి, నువ్వు ఆడవంటే నా పేరు రాస్తా, వాళ్ళకేం అర్థం అవుతుంది?
గాయం చేసే కాలం మళ్ళీ చేసే వైద్యం.
నేను లేనిపోని ఆశలు కల్పించుకోకుండా ఎవరి జీవితం వాళ్ళు హ్యాపీగా బతకండి. జీవితాల తల్లిదండ్రులను గౌరవించండి, అత్తమామను గౌరవించండి. జీవితం అంటే చాలా విలువైంది, మళ్ళీ మళ్ళీ రాదు పోయిన జీవితం. డబ్బు సంపాదించి ఒకరి జీవితం అంటే ఏంటో విలువ తెలుసుకొని బతకండి. కానీ తిక్క తిక్క ఆలోచన పడుకుంటే ప్రేమ 4 రోజులే
సరే, నేను కూడా సంపాదిస్తున్నా కదా, ఇద్దరం కలిసి ఇంకా అట్లే చిన్నగా బతుకుదామని అనుకుంటున్నాం ఫస్ట్ అయితే.
సరేలే బతకండి, కానీ నా కొడుకులాగా బతకకు, దాని భార్యలాగా దాని భర్తలాగానే బతుకు. నా కోడలు కాదు, నువ్వు కొడుకు కాదు, ఇద్దరు కాదు, సంబంధమే లేదు మాకు.
అమ్మ అమ్మ వాళ్ళు అయితే వీళ్ళిద్దరు అయితే వైజాగ్ మా ఇంట్లో ఉంచుకుంటాను. మరి
మీ ఇంట్లో ఉంచుకోని కాదు బాబు, రేపు మీ అమ్మ నాయన నిన్ను ఉంచుతారా? నీకు కూడా చెడ్డ పేరు రాదు. రేపు నీకు ఒక పిల్లని ఏనికి వస్తారు, ఎవరు వీళ్ళంటే ఏం చెప్తారు అప్పుడు?
ఒక జెండా పారిపోయినప్పుడు దానికి హెల్పింగ్ చేయాలి కదా అని.
చేయడం తప్పు. అవునురా, ఇట్లా చేయొద్దు. ఈ ఏజ్లో మన అమ్మ నాయన మన పైన ఎన్నో ఆశలు పెట్టుకొని ఇంత దూరం పంపించారు, వాళ్ళ నమ్మకాన్ని వ్యర్థం చేయొద్దు అని ఉండాలి. పెద్ద కొడుకు అంటే పెద్ద గట్టులా ఆసరా కావాలి, కానీ ఇట్లా ఇట్లా అయితే చాలా బాధాకరంగా అనిపిస్తుంది మాకు కూడా. నువ్వు ఒక ఫ్రెండ్ అయ్యి ఇట్లా ఇట్లా చేయడం తప్పు కాదా బాబు?
హైదరాబాద్ ఎక్కడ, వైజాగ్ ఎక్కడ, 12 గంటల జర్నీ. ఇంక వీళ్ళు వైజాగ్ వస్తారు. మరి
నువ్వు అట్లా చేయొద్దు. నీకు ఒక చెల్లి ఒక తమ్ముడు ఉంటే అట్లా అట్లా నువ్వు చేస్తావా? అట్లా ఒప్పుకుంటావా నువ్వు?
ఒప్పుకుంటానమ్మా.
అట్లా ఎట్లా ఒప్పుకుంటావు? తప్పది.
ఇంకా అవతల నుంచి ఇంక చేసిన తర్వాత ఇంకేం చేయాలి? ప్రెగ్నెన్సీ ఉన్న తర్వాత ఇంకా
ప్రెగ్నెన్సీ మస్తు వస్తాయి నాయన, ప్రెగ్నెన్సీలకు రానికే పెళ్ళి చేసుకుంటున్నారా? అడ్డ కుండలు అడ్డమైన కొడుకులు తిరుగుతూనే ఉంటారు, దానికి లెక్క లేదు, ఓ పద్ధతి లేదు. అందుకనే ప్రేమలు 4 రోజులే ఉండి పోతున్నాయి, పెళ్ళిళ్ళు 100 రోజులు బతుకుతున్నాయి. అదొకటి గుర్తించాలి.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
మీరు కూడా అలా అర్థం చేసుకోకపోతే ఏంటమ్మా?
నేను అర్థం చేసుకోను చిన్న, నువ్వు అసలు ఫస్ట్ నీవే తప్పు, నువ్వు అలా చేయడం ఫస్ట్ నీవే.
నా జిందగీ పిచ్చా.
అవును, నీవే తప్పు ఫస్ట్. అట్లా ఎట్లా చేస్తావు నువ్వు ఫ్రెండ్కి ఎట్లా చెప్తావు? అవునమ్మా నీకు నీ కొడుకు ఇట్లా సంగతి ఇట్లా చేసుకుంటాడంట అని నాకు ఒకటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
వచ్చిన తర్వాత ఇంకేం చేద్దాం చెప్పు? సడన్గా వచ్చిన తర్వాత ఇంక హెల్ప్ కూడా చేయకపోతే వీళ్ళకి దిక్కెవరు ఇంకా వైజాగ్లో?
రాజు, నాకు ఇప్పుడు పెళ్లి చేయకపోతే సముద్రంలో దూకి చనిపోతాను నేను.
సముద్రంలో దూకే ఫస్ట్ ఈ అమ్మ పేరు రాసే, ఈ అమ్మ ఒప్పుకోవట్లేదు.
ఓకే, రాసిస్తాను నేను.
సముద్రం ఎందుకు తీరా? మా ఇంటి పక్కన బాగా గుండు బావి ఉంది, నిండు ఉంది నీళ్ళు తిననుకుంటురా, అంత దూరం ఎందుకు?
ఇది ఈ సముద్రమే నచ్చింది అత్తయ్య నాకు, ఈయన చచ్చిపోతా.
అంత సముద్రం దుంకితే మళ్ళీ కనీసం నీవంటే వెతకాలంటే కూడా కష్టం, దొరకవు.
సరే అమ్మా, నీకు చెప్పాలా?
చెప్పు చిన్న.
మళ్ళీ ఏమనుకోద్దు, నీ కొడుకే చెప్తానులే.
కాదు చిన్న, అట్లా చేయకండి చిన్న, మంచిది కాదు.
నీకు చెప్తాను ఇప్పుడు చెప్పే మాటకి దానికి చెయ్యాలో వద్దో నువ్వే చెప్తావు.
మంచిగా ఉండాలి చిన్న, ఇట్లా ఇట్లా చేయడం తప్పు. నేను కష్టపడి 25 ఏళ్ళు పెంచి ఇంత పెద్ద చేస్తే ఇట్లా చేస్తారు, నాకు కూడా ఇంటి ముందర పెళ్ళి చేసుకోవాలని ఎన్ని ఆశలు ఉంటాయి చిన్న.
హలో
నా ఫ్రెండ్స్ల ముందర నాకు కూడా ఇన్సల్ట్ కదా, వీళ్ళ కొడుకు ఇట్లా చేసిండంట అని.
ఆగే నీ అమ్మ.
మా ఫ్యామిలీలో ఎవరు చేయలే అట్లా.
హలో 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 మమ్మీ, నీకు ఒక మాట చెప్తే మళ్ళీ ఏమనుకోద్దు, నువ్వు కొట్టొద్దు మళ్ళీ.
చిన్న.
ఒక మాట చెప్తున్నాను, ఒక మాట.
ఇನ್ನು ఒక మాట.
చెప్పు చిన్న.
ఇదంతా ఒక prank call.
Prank call.
నిజమా?
నిజమే, మీ కొడుకు ఎవరిని తీసుకుని రాలేదు పిల్లని.
ఏ
నిజమా చిన్న, ఎంత షాక్ అయిపించిందా నేను.
అయ్యో, ఏడ్చేస్తున్నావేంటమ్మా?
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
హలో మమ్మీ,
అట్లా మీ కొడుకుతో.
అయితే ఇది కాల్ పిల్ల ప్రాంక్ కాల్ జస్ట్ ఏం లేదని మన యూట్యూబ్ ఛానల్ ఒక వీడియో చేద్దామని చేసిన. నాకు ఎవరు లవర్ లేరు, ఎవరు నేను చేయలేదు. మళ్ళా
అమ్మా ఎంత క్లాస్ పీకుతావు ఏంటమ్మా బాబు నువ్వు.
పాప ఆ పిల్లని తిట్టినావు ఏంది ఇంత దారుణంగా తిడితే?
అరే సారీరా, నాకేం తెలుసు, నువ్వు నిజంగానే మన హైదరాబాద్లో ఉంటే మాకేం తెలుసు, మీరు ఉండేది పల్లెటూరులో, మీరు ఉండేది ఆడ, ఏమో నిజంగానే పోయేదో అని నేను అందుకని తిట్టిన పాపం.
ఆంటీ. Hello aunty,
సారీరా, ఏమనుకోకు, నేను రియలే అనుకున్నా, నిజంగానే హైదరాబాద్ ఉన్నాడు అనుకున్నా.
మా తరఫున కూడా సారీ ఆంటీ. నందు ఒక మంచి ఫ్రెండ్ నాకు, ప్రాంక్ చేద్దాం మమ్మీ మీద అంటే కాల్ చేసినాం అంతే.
అమ్మో నువ్వు ఎంత క్లాస్ పీకావని మాకు తెలియదమ్మా.
ఇంత పెద్ద క్లాస్ పీకుతావని అనుకోలేదు ఆంటీ.
ఒకటే వాగుడు ఇంకా నాన్ స్టాప్.
నాన్ స్టాప్ తగ్గుతలేవుగా ఏడా.
లేదు చిన్న, ఎందుకంటే మాకు కూడా ఆశలు ఉంటాయి కానీ మీ లైఫ్ కూడా బాగుండాలంటే మంచి అమ్మాయిని చూసి తల్లిదండ్రులు చెప్పింది చేసుకుంటే రేపు లైఫ్ మీకు కూడా ఉంటుంది. అట్లా అంటున్నా నేను.
సరే అమ్మా అయితే.
సరే అమ్మా, బాయ్ బాయ్.
సరే చిన్న, సారీ చిన్న, ఏమనుకోకు ఏమైనా తిడితే, నాకు తెలియదు కదా.
సరే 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 మమ్మీ, సారీ.
సరే సరే సరే, ఓకే,
నీలిమ తగ్గట్టుగా ఎట్టుకున్నావమ్మా నువ్వు నేము. సరే అమ్మా, బాయ్.
Bye bye bye.